హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్న క్షేత్రము రామగిరి క్షేత్రం దగ్గర అయితే ఉన్నాము. ఈ రామగిరి కాలభైరవ స్వామి ఫేమస్ టెంపుల్. ఇక్కడ ఈ రామగిరి గ్రామంలో కాలభైరవ స్వామి అనేది చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ ఒక స్పెషల్ విశిష్టత కూడా ఉంది. ఇక్కడ మనకు వీడియోలో శివలింగం కనిపిస్తుంది కదా, ఈ శివలింగం పక్కనే కోనేరు అయితే ఉంది. ఈ శివలింగం కింద నుంచి మనకు వాటర్కి అయితే కిందకి పడుతున్నాయి కదా, ఈ కోనేటిలోకి అయితే వాటర్ వెళ్తున్నాయి. అవి ఎలా వెళ్తున్నాయి అనేది నేను వీడియో ఇంకొంచెం దగ్గరగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ గుడి దగ్గర మొక్కులు మొక్కుకున్న వాళ్ళు, వెంట్రుకలు తీపిచ్చిన వాళ్ళు అక్కడ స్నానం అయితే చేసి ఆ చిన్న పాపకైతే అయితే వెంట్రుకలు తీపిచ్చారు. ఇప్పుడే ఆ చిన్న పాపకి స్నానం చేపించి తలకి చందనం అయితే, గుండుకు చందనం అయితే పూస్తున్నారు. ఈ చుట్టుపక్కల పరిసరాల గురించి చూసుకోవాలంటే ఇక్కడ నుంచి కొండపైకి మెట్లు అయితే ఉన్నాయి. కొండపైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే ఇటీవల కట్టింది నేను. ఈ పక్కన కనిపించే ఈ పాత గుడి అయితే ఏదో ఉందో ఇది వీరభద్ర స్వామిది. వీరభద్ర స్వామి టెంపుల్ అయితే బాగా పురాతన పాతది పడిపోయింది, దాన్ని ప్రస్తుతం వాడట్లేదు. ఈ పక్కనే మనకి ఇక్కడ చూస్తే ఇందాక పైనుంచి వాటర్ పడే చూపించాను కదా, ఇవి కొండ లోపల్లో నుంచి కొండల్లోంచి వచ్చే ఊట ఈ విధంగా నంది రూపంలో నందిలో నోట్లో నుంచి అయితే బయటకు వస్తున్నాయి. పక్కన మనకి ఇదంతా కాడ సైడ్ నుంచి చూస్తే నంది ఆకారం క్లియర్గా కనిపిస్తుంది. ఎదురుగా చూస్తే నంది ఆకారం అంత క్లియర్గా ఉండదు. ఇప్పుడు కెమెరా ద్వారా వీడియోకి బాగా అనుకూలంగా ఉండేట్టుగా నేను ఇంకా పక్క నుంచి అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ నంది నోట్లోంచి వాటర్ అనేది 365 రోజులు సంవత్సరంలో ప్రతి రోజు కూడా ఈ విధంగా వాటర్ అయితే వస్తూనే ఉంటాయి. ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, ఏ రోజుల్లో అయినా ఎంత కరువు రోజుల్లో కూడా వాటర్ అనేది అలా వస్తూనే ఉంటాయంట. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు కూడా ఎక్కువ మంది తాగడానికి వాడుకి నీళ్ళే వాడుకుంటుంటారు. ఇక్కడ టెంపుల్ పరంగా చూసుకుంటే ఈ టెంపుల్ చాలా పురాతనమైనది. ఇది స్వయంగా రాముడే ఇక్కడ శివలింగాన్ని అయితే స్థాపించాడంట, కాలభైరవ స్వామి. ఈ టెంపుల్కి సంబంధించి రాముడు స్వయంగా స్థాపించింది కాబట్టి బాగా పురాతనదే, పాతదైపోయింది. చుట్టుపక్కల అంతా కూడా బయట పక్క నేను వ్యూ చూపించే ప్రయత్నం అయితే చేశాను. లోపల వీడియోకి ఎలో చేయలేదు. పైన శివలింగాలు చూసుకుంటే బోల్డెన్ శివలింగాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ శ్రీ రామగిరి దేవస్థానము అంగళ్ళు, బయట చుట్టుపక్కల పెట్టుకునే అంగళ్ళ గురించి అయితే చూపిస్తున్నారు. ఇది గుడి లోపల మాత్రం స్థల పురాణానికి సంబంధించి అంతవరకు అయితే తీసుకుంటానని అంటే అంతవరకు పూజారి గారు అయితే పర్మిషన్ ఇచ్చారు. స్థల పురాణం వరకు వీడియో తీసుకోవడానికి అయితే వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తే నేను అంతవరకు చూపించే ప్రయత్నం చేశాను. ఈ వీడియోలో కూడా మనకు అది స్థల పురాణానికి సంబంధించి ఫోటో ఫ్రేముల్లో పెట్టారు కాబట్టి స్థల పురాణం అంత క్లియర్గా కనిపించట్లేదు. ఇక్కడ 3 భాషల్లో అయితే స్థల పురాణం రాసి ఉంది.
తెలుగు, తమిళ, ఇంగ్లీషు మూడు భాషల్లో రాసి ఉంది. ఈ మూడు భాషలకు సంబంధించి కూడా రెండు పార్ట్లుగా అయితే చూపించారు. పక్కన ఇది ఇంకో పార్ట్. ఇది ముఖ్యంగా రావణాసురుడి సంహారం చేసిన రావణుడికి, ఆ రావణాసురుడు అంటే బ్రాహ్మణుడు కాబట్టి బ్రాహ్మణ హత్యాపాతకం రాముల వారికి తగలకుండా ఉండటం కోసము ఇట్లా శివలింగాన్ని అయితే ప్రతిష్ఠ చేశారంట. ఇక్కడ ఈ రామగిరి నామమునకు గల కారణము అనేది కూడా ఇక్కడ వివరంగా ఇచ్చారు. ఈ ఊరు పేరు రామగిరి. ఈ రాముడి పేరు మీద, ఆంజనేయ స్వామి పేరు మీద ఈ రామగిరి పేరు అయితే వచ్చింది. ముఖ్యంగా ఈ చరిత్ర ఇంకా వివరంగా చూసుకోవాలంటే అవన్నీ పాస్ చేసుకొని వీడియోని జూమ్ చేసుకొని చూసినట్లయితే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఈ గుడి చుట్టుపక్కల పరిసరాలు అయితే ఏ విధంగా ఉన్నాయో నేను చూపిస్తున్నాను. ఈ గుడి గాలిగోపురం చాలా పురాతనమైనది. అది చాలా క్రితమే పడిపోయిందంట. ఇక్కడ అర్చకుల పరంగా చెప్పుకుంటే అర్చకులు ఇప్పుడు ప్రస్తుతం పనిచేసే వాళ్ళు 8వ తరం వారు అర్చకత్వం చేస్తున్నారంట. అక్కడి నుంచి ఇంకా ముందుకు వస్తే ఇక్కడ మనకి వీడియోలో కనిపించే ఆర్చి వచ్చేసి ఇది నాగులాపురము. నాగులాపురంకి సంబంధించిన టెంపుల్కి సంబంధించి కూడా ఇది వేదనారాయణ స్వామి టెంపుల్. ఈ వేదనారాయణ స్వామి టెంపుల్ కూడా చాలా పురాతనమైనది. ఈ గాలిగోపురం బాగా బాగా చాలా పెద్దది. మనకి ఫోటో ఫ్రేమ్కి వీడియోకి అందనంత ఎత్తు అయితే ఉన్నది. వెడల్పు కూడా అంతే వెడల్పు కూడా ఉంది. ఈ వేదనారాయణ స్వామికి సంబంధించి కూడా ఇక్కడ పురాతన స్థల పురాణానికి సంబంధించి చాలా పురాతనమైనది. ముఖ్యంగా ఇక్కడ ఆలయానికి సంబంధించి రెనోవేషన్ వర్క్, రీమోడల్ వర్క్ చేస్తున్నారు కాబట్టి స్వామివారి ప్రధానమైన దర్శనం అయితే లేదు. ప్రధానమైన విగ్రహం ఏదైతే ఉంటుందో ఆ విగ్రహం దర్శనం లేదు. ప్రస్తుతానికి ఉత్సవ విగ్రహాలు అయితే పెట్టి అందరికీ దర్శనం అయితే కల్పిస్తున్నారు వచ్చిన భక్తులందరికీ కూడా. ఈ చుట్టుపక్కల పరిసరాలు చాలా విశాలంగా ఉన్నాయి. చాలా పెద్ద టెంపుల్ ఇది వేదనారాయణ స్వామి నాగులాపురం టెంపుల్ అంటే. రెనోవేషన్ వర్క్ అయ్యి త్వరలో అందరికీ భక్తులందరికీ చూపించుకోవడానికి అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఎవరికి కూడా కెమెరా కానీ అసలు ఫోన్లు కూడా లోపలికి అలో చేయట్లేదు. నేను జస్ట్ గుడి బయట వరకు మాత్రం చూపించగలిగాను. ఈ వేదనారాయణ స్వామి ఆలయానికి సంబంధించి చాలా చరిత్ర అయితే ఉంది. దానికి సంబంధించిన స్థల పురాణం నేను కొంతవరకు చూపించే ప్రయత్నం చేశాను. ఇంకా వివరంగా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఆ స్థల పురాణానికి సంబంధించి జూమ్ చేసుకొని పాస్లో వీడియో పాస్ చేసుకొని చదువుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు మనము ఒకే వీడియోలో దాదాపు నేను 3 టెంపుల్స్కు సంబంధించిన వివరాలు అయితే చెప్పదలుచుకున్నాను, చూపించదలుచుకున్నాను. మొదటిది రామగిరి కాలభైరవ క్షేత్రం అయితే చూపించాను. తర్వాత నాగులాపురం శ్రీ వేదనారాయణ స్వామికి అయితే చూపించాను. తర్వాత ఇప్పుడు వెళ్ళే రోడ్డు సేమ్ ఇది ముందు వీడియోలో నేను ఎలాగైతే చెప్పానో పుత్తూరు నుంచి సత్యవేడు రోడ్డు అని, అదే రోడ్లో అయితే ప్రయాణం చేస్తున్నాము.
సత్యవేడు వైపు అయితే వెళ్తున్నాము. ఊతుకోట అని మన ఆంధ్ర తమిళనాడు బోర్డర్ ఊరు అయితే ఉంటుంది. ఆ ఊరికి 3 కిలోమీటర్ల యువతలే మన వైపు, మన ఆంధ్ర వైపే సురిటిపల్లి అని ఊరు ఉంటుంది. సురిటిపల్లి ఊరిలో పల్లి కంఠేశ్వర స్వామి అని శివాలయం అయితే ఉంటుంది. ఈ పల్లి కంఠేశ్వర స్వామి ముఖ్యంగా చరిత్ర ఏమిటంటే, శివుడు ఆ హాలాహలాన్ని మింగినప్పుడు శివుడికి కూడా కొంత కంఠంలో విషాన్ని కంఠంలో దాచుకున్నప్పుడు కూడా ఆయనకు కూడా కొంత మత్తు అనేది వచ్చిందంట. అంటే కొంత విష ప్రభావం అనేది చూపించి అక్కడ కొంచెం ఆయన పడుకున్నట్టుగా అక్కడ సేద తీరారంట. అందుకని ఇక్కడ మామూలుగా తమిళనాడు బోర్డర్ కాబట్టి తమిళనాడుకు సంబంధించిన మాటలు అయితే ఎక్కువగా కలుస్తుంటాయి కాబట్టి పల్లి అంటే పడుకున్న స్వామి అని అంట అర్థం అంట. అందువల్ల పల్లి కంఠేశ్వర స్వామి అనేది ఈ దేవాలయానికి మంచి పేరు అయితే వచ్చింది. ఈ దేవాలయం కూడా చాలా పెద్ద దేవాలయం. దానికి సంబంధించి కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ముఖ్యంగా ఈ దారి వెంట ఈ రోజుల్లో కూడా పచ్చటి పొలాలు అయితే ఉన్నాయి. ఇది జూను 10వ తారీఖు లోపు చేసిన వీడియోనే. జూన్ 10వ తారీఖు లోపు అంటే బాగా ఎండాకాలం టైంలో కూడా ఇట్లా మాగాణి పొలాలు, ముఖ్యంగా కొన్ని నాట్లు వేసి ఉన్నాయి, కొన్ని నాట్లు వేయడానికి సిద్ధం చేసుకొని ఉన్నారు, కొన్ని నారు వేసి ఒక నెల రోజులు అయిన పైర్లు ఉన్నాయంటే మే నెలలో కూడా ఇక్కడ మాగాణి నాటడానికి అయితే అవకాశాలు ఉన్నాయని అంత క్లియర్గా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది దాదాపు కోనసీమ జిల్లాల్లో ఏ విధంగా అయితే వాతావరణం ఉంటుందో అంతటి గ్రీనరీ పరంగా మామిడి తోటలు కావచ్చు, మాగాణి పొలాలు కావచ్చు, ఎక్కడ చూసినా పచ్చటి వాతావరణమే ఉందని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దారి వెంట చూసుకుంటే ఈ రోడ్డు పుత్తూరు నుంచి సత్యవేడు రోడ్డు, ఇది నేషనల్ హైవే హోదా ఇటీవల ఇచ్చారు. 716A పుత్తూరులో 716 హైవే ఉంది. పుత్తూరు నగరి వెళ్ళే రోడ్డు 716Aగా దీన్ని అయితే అంతకుముందు స్టేట్ హైవేగా 59లో ఉన్న స్టేట్ హైవేని నేషనల్ హైవే హోదాలో 716Aగా అయితే ఈ రహదారికి పేరు అయితే పెట్టారు. ముఖ్యంగా ఈ పుత్తూరు నుంచి ఈ సత్యవేడు రోడ్లో చూడవలసిన ప్రదేశాల గురించి చెప్పుకుంటే, పుత్తూరు నుంచి 4 కిలోమీటర్లు వచ్చిన తర్వాత నారాయణవనం బాగా ఫేమస్ టెంపుల్, వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్న ఊరు. తర్వాత అక్కడి నుంచి కొంత దూరం పుత్తూరు నుంచి 10 కిలోమీటర్లు ఇదే హైవేలో ముందుకు వచ్చిన తర్వాత కైలాస కోన మెయిన్ రోడ్ నుంచి 3 కిలోమీటర్ల లోపలికైతే ఉంటుంది కైలాస కోన. ఈ మెయిన్ రోడ్డుకి రైట్ సైడ్కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అట్లాగే నారాయణవనం నుంచి పూర్తిగా లెఫ్ట్ సైడ్, ఈ రోడ్డుతో సంబంధం లేకుండా లెఫ్ట్ సైడ్కి వెళ్తే 9 కిలోమీటర్ల దూరంలో సింగిరి కోన లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం కూడా ఉంటుంది. అక్కడ కూడా కొంత వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. ఆ క్షేత్రం చూపించడానికి నాకు అంత సమయం కుదరలేదు. ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తున్నది అయితే సురిటిపల్లిలో నేను ఏదైతే చెప్పానో పల్లి కంఠేశ్వర స్వామి ఆలయ పరిసరాలను నేను ఈ విధంగా చూపిస్తున్నాను. ఇక్కడ కూడా కెమెరా వీడియో పరంగా లోపల ఆలయం లోపల అయితే అనుమతి ఇవ్వలేదు. ఇది పెద్ద రథశాల, స్వామివారికి సంబంధించిన రథశాల. స్వామివారికి నందీశ్వరుడు ఆలయానికి ఎదురుగా పెద్ద నందీశ్వరుడిని అయితే ఏర్పాటు చేసి ఉన్నారు.
ఈ ఆలయ చుట్టుపక్కల పరిసరాలు కూడా చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద షెడ్లు, వసతి సదుపాయాలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ముఖ్యంగా ఇది తమిళనాడు దగ్గరలో ఉన్న ఊరు కాబట్టి ఇక్కడ నుంచి తమిళనాడు ఊత్తుకోట 3 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ 3 కిలోమీటర్లు దాటిన తర్వాత అంతా కూడా తమిళనాడు ఏరియా వస్తుంది. ఈ చుట్టుపక్కల పరిసరాల ప్రకారం చూపించుకుంటూ అలాగే స్వామివారి ఇక్కడ 15వ వార్షికోత్సవ మహాశివరాత్రికి సంబంధించి బ్రహ్మోత్సవాలు అయితే చేశారని ముందుగా బోర్డు అయితే ఫ్లెక్సీ రూపంలో ఏర్పాటు చేస్తున్నారు. మహాశివరాత్రి సమయంలో జరిగిన ఉత్సవాలకు సంబంధించి బోర్డు కొంత నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. స్వామివారికి సంబంధించిన ప్రధాన ఆలయం లోపలికి ఎంటర్ అయ్యే గాలిగోపురం ఆ విధంగా ఉంది. ఇక్కడ పక్కన పల్లికంఠేశ్వర స్వామి చూడొచ్చు పడుకున్నట్టుగా. పక్కన గోశాల కూడా ఉంది. గోశాల కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. పక్కన గోవులకు సంబంధించిన పశుగ్రాసము, ఆ షెడ్డులో వరిగడ్డి ఉండలు, గోవులు చాలా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ విధానము కానీ వాళ్ళు చేసే పరిశుభ్రత కానీ చాలా బాగుంది. ఈ వీడియో పరంగా నేను కొంతవరకు మాత్రమే చూపించే ప్రయత్నం అయితే చేశాను. ముందు ముందు ఈ గుడి లోపల కూడా నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేశాను. ఈ గుడి లోపల ఈ స్వామివారి ఈ పల్లికంఠేశ్వర స్వామికి సంబంధించి స్థల పురాణము ఏ విధంగా ఉంది, ఇక్కడ చరిత్ర ఏంటనేది నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. నేను ఇందాక దారి వెంట వచ్చేటప్పుడు ఏదైతే చెప్పానో ఆ పల్లికంఠేశ్వర స్వామి అంటే స్వామివారి లోపల పడుకొని ఉంటారని. సహజంగా మనం శివాలయాలంటే శివలింగ రూపంలో ఉన్న మాత్రమే చూస్తుంటాము. ఇక్కడ పల్లికంఠేశ్వరుడు పడుకున్న రూపంలో చూడొచ్చు. ఇది చాలా అద్భుతమైన ఆలయము. దర్శించుకోవడానికి చాలా మంచి విశేషమైన పురాతన ఆలయం కాబట్టి దర్శించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బయట వైపు నుంచి ఆలయ పరిసరాలు, ప్రహరీ గోడ, ఆలయ గాలిగోపురం ఈ విధంగా నేను చూపిస్తున్నాను. ఈ సురిటిపల్లి, నాగులాపురము, రామగిరి ఇవన్నీ కూడా ఈ దారిలోనే పుత్తూరు టు సత్యవేడు హైవే రోడ్లోనే ఉంటాయి కాబట్టి ఇవి అన్నీ కూడా 10-15 కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి, పెద్ద దూరం ఏం కాదు. ఈ సురిటిపల్లికి పుత్తూరుకి మధ్య 40 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. అక్కడి నుంచి 3 కిలోమీటర్లు పోతే ఊత్తుకోట అనే ఊరు వస్తుంది. అక్కడ నుంచి 43 కిలోమీటర్లు మొత్తం పుత్తూరుకి. అంటే ఈ మధ్యలోనే ఈ క్షేత్రాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఈ దారిలో వెంట వచ్చేవారు ఎవరైనా కూడా దర్శనం చేసుకుంటే బాగుంటుంది. కొంత నేను ఈ రూట్లో ట్రైన్కు సంబంధించి ఇది నైట్ వ్యూ చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇప్పుడు రాత్రి సమయం 7:15 అవుతుంది. కొంచెం చీకట్లో కూడా రైలు వెలుతురులు ఎలా ఉంటుందని చూద్దాము. ఈ వీడియో అంతటితో ముగిస్తున్నాను.